Mumbai Indians captain Hardik Pandya విమర్శలకు టీమిండియా మాజీ cricketer, Kolkata Knight Riders mentor Gautam Gambhir గట్టి కౌంటర్ ఇచ్చాడు. పాండ్యా కెప్టెన్సీ తప్పుబట్టిన England star Kevin Pietersen, South Africa దిగ్గజం AB de Villiers పై ఆగ్రహం వ్యక్తం చేశాడు. గతేడాది రోహిత్ కెప్టెన్సీలో ప్లే ఆఫ్స్ చేరిన ముంబై ఈసారి పాండ్యా నాయకత్వంలో టాప్ 4 నుంచి నిష్క్రమించిన తొలి జట్టుగా నిలిచింది. hardik pandya అతి విశ్వాసం వల్లే ప్రతికూల ఫలితాలు వచ్చాయంటూ Kevin Pietersen, AB de Villiers కూడా పాండ్యాను విమర్శించారు. ఈ విమర్శలపై రియాక్ట్ అయిన గౌతమ్ గంభీర్ వీళ్ళిద్దరికీ కౌంటర్ ఇస్తూ హార్దిక్ పాండ్యాకు మద్దతునిచ్చాడు. వాళ్ళు కెప్టెన్ గా ఉన్నప్పుడు ఏం సాధించారని ప్రశ్నించాడు. తనకు తెలిసి నాయకులుగా వాళ్ళు పెద్దగా పొడిచిందేమీ లేదన్నారు. వాళ్ళ రికార్డులు పరిశీలిస్తే మరే ఇతర కెప్టెన్ కూడా అంతటి చెత్త రికార్డులు ఉండవన్నాడు. ఇక ఏబీడీ ఐపీఎల్లో వ్యక్తిగత స్కోర్లు సాధించాడు కానీ జట్టు కోసం అతడు చేసిందేమీ లేదని ఘాటుగా వ్యాఖ్యానించాడు. అయితే hardik pandya ఇప్పటికే ఐపీఎల్ విన్నింగ్ కెప్టెన్ అని గుర్తు చేశాడు. ఇలాంటి వాళ్ళతో అతడికి పోలిక కూడా అవసరం లేదంటూ గంభీర్ అభిప్రాయపడ్డాడు.